అండి. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నేనైతే ఇవాళ బీరకాయ కూర చేస్తున్నాను. అది ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా బీరకాయలు శుభ్రంగా కడుక్కొని పై చెక్కు తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటానండి. నేనైతే ఇలాగే కట్ చేస్తాను సన్నగా, ఎందుకంటే మా అమ్మాయి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసినా నచ్చదమ్మా నాకు వద్దు అని అంటది. అందుకని సరే అని చెప్పేసి మా అమ్మాయికి నచ్చినట్టు ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు చిన్నవి అయితే ఉల్లిపాయలు రెండు తీసుకోవాలండి, పెద్దదైతే ఒకటి తీసుకున్నా సరిపోద్ది. తాలింపు తాలింపు కూడా పక్కన రెడీ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఒక కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకున్న తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకుని సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె అయితే స్టీల్ గిన్నె అయితే ఎక్కువ వేసుకోని అవసరం లేదండి. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు అవి వేసేసుకొని కరివేపాకు గడి వేసుకొని అవి కొంచెం దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు సరిపడా పసుపు వేసుకొని కొంచెం కలిదిప్పాలండి. కలిదిప్పిన తర్వాత మూత పెట్టేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా చూసుకోవాలి. మూత పెట్టేసేస్తే నీరు చూడండి ఎలా వచ్చిందో, ఆ నీరంతా ఇనికిపోయేదాకా ఉంచుకోవాలి. కొంచెం నీరు ఇనికిన తర్వాత ఇలా నీరు వస్తుంది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ముక్క ఉల్లిపాయ ముక్కలు బీరకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత సరిపడా కారం వేసేసుకొని కలిదిప్పుకోవాలండి. కలిదిప్పి మళ్ళీ కొంచెం కొంచెం సేపు మూత పెట్టాలి. ఇది టైం అనేది ఏమి ఉండదండి. ఇది కరెక్ట్గా కూర అంతా ఇరవై నిమిషాలు అయిపోతుంది. చూస్తున్నారు కదండి కూర ఎలా వచ్చిందో. నీరైతే ఇప్పుడు ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు, ఇప్పుడు వేస్తున్నానండి. ఉల్లిపాయ ఉడకలేదని కొంచెం నీళ్ళు వేసాను. ఒక్కోసారి అయితే అసలు దాంట్లో వచ్చే నీరుకే బీరకాయ కూర అంతా ఉడికిపోద్దండి, నీళ్ళు అసలు అవసరం లేదు. కానీ ఇవాళ బీరకాయలో నీరు శాతం లేదాన ఉల్లిపాయ ముక్కలు ఉడకలేదు, అందుకని కొంచెం నీళ్ళు వేసాను. చూసారు కదండి, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలాగ చేస్తాను, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చేసిన బీరకాయ కూర నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా అమ్మాయికి అయితే ఉదయాన్నే ఇలా టెన్షన్ టెన్షన్గా వంట చేస్తానండి. అదండి నా పని. Thank you అండి.